ఇక్కడికి రాగానే నాకు ఈ గ్రామస్తులందరూ కూడా చిట్టా పెట్టారు. ఏ గ్రామానికి పోయినా నాకు వినతి పత్రం ఇస్తా ఉన్నారు. అయ్యా పార్థసారథి గారు, మీనాక్షి నాయుడు గారికి, అలాగే మల్లప్ప గారికి బల్లేకల్ గ్రామ ప్రజల నమస్కారాలు. ఒకటి, తాగునీటి సమస్య తీవ్రంగా ఉంది. వందకు వంద శాతం ఇప్పుడు మీనాక్షి నాయుడు గారు చెప్పారు, మల్లప్ప గారు కూడా చెప్పారు. దీనికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఈ ఊర్లో ఉన్నటువంటి మంచినీళ్ళ సమస్యను వెంటనే తీరుస్తాం. అలాగే డ్రైనేజ్ సమస్య చాలా పెద్దదిగా ఉందన్నారు. డ్రైనేజ్ సమస్యను కూడా లోపల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేసి తప్పనిసరిగా ఈ సమస్య తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. గ్రామంలో కల్వర్ట్లు ఉన్నాయి, వాటిని కూడా వేయించే మహానవ ఎవరు పట్టించుకోవట్లేదు అంటున్నారు. కల్వర్ట్లు కట్టించడం కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధులు వస్తాయి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని మీకు హామీ ఇస్తా ఉన్నాను. అలాగే వేలల్లో జనాభా ఉన్నారు, కానీ అధికారం రాగానే, మీరు అధికారంలోకి రాగానే జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కుళాయి ఇవ్వాల్సిందిగా అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఇంటికి మంచినీళ్ళ కుళాయి ఇచ్చి ఏర్పాటు చేస్తాం. రైతులు అప్పు తీసుకుని పెట్టుబడి పెట్టిన తర్వాత గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది నిజంగా పెద్ద సమస్యే. మిర్చి, ఉల్లి పంటలకు మార్కెట్లో సరైన ధర. విచిత్రం ఏంటంటే పంట పండించేదాకా కూడా పంట పండుతా ఉంటది పొలంలో, అక్కడ బ్రహ్మాండమైన రేటు ఉంటది. రైతు కళ్ళగా అంటాడు, అబ్బా భలే వచ్చేసింది ఈసారి రేటు, మనం బ్రహ్మాండంగా అమ్మేసుకుంటే ఇంట్లో కష్టాలన్నీ తీరిపోతాయి అనుకుంటాడు. కరెక్ట్ గా పంట చేతి కట్టి మార్కెట్కి పోయేటప్పటికే ధర పడిపోద్ది. అది ఏందో విచిత్రం, అర్థం కాదు. అంత దారుణం. అంటే కావాలనే ఇవన్నీ కూడా పట్టి ఎవరు పట్టించుకోవాలి? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పట్టించుకోవాలి. పట్టించుకుని ఎందుకు ధరలు తగ్గిస్తున్నారని వ్యాపారస్తుల్ని వాళ్ళని దబాయించి సరైన రేట్ ఎక్కడుందో అక్కడికి పంపించాల్సిన బాధ్యత ఈ ఎమ్మెల్యేది. ఆయన ఏం పట్టించుకోవట్లేదు. కానీ డెఫినెట్ గా ఈ సమస్యని తీర్చాలి. ఎందుకంటే మీకు అందరికీ గుర్తుంటది, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడానికి ఆయన ఈ ప్రాంతంలో పాదయాత్ర చేస్తూ చెప్పినాడు, మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధులు పెడతానని చెప్పినాడా లేదా? ధరలు పడిపోయినప్పుడు నేను డబ్బులు ఇస్తాను, డబల్ ధరలు పెరిగినప్పుడు నేను దాన్ని తీసుకుంటానని చెప్పి రైతులకందరికీ కూడా హామీ ఇచ్చి ఆ మూడు వేల కోట్ల నిధి ఏర్పాటు చేస్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ నిధి అని అడుగుతా ఉన్నా. ఏం సాయి ప్రసాద్ రెడ్డి నీకేమైనా కనిపించిందే అని అడుగుతా ఉన్నా. ఈయన అట్లే ఉన్నాడు, ఆయన అట్లే ఉన్నాడు, వీళ్ళిద్దరూ ఇంటికి పోతారు ఈసారి, ఏం ఇబ్బంది ఏం లేదు. రాగానే మిర్చి ధర గాని ఉల్లి ధర గాని పడిపోకుండా, ఎందుకంటే మీకు అందరికి ఇంకోసారి గుర్తు చేస్తా ఉన్నా, గత ఐదు సంవత్సరాల్లో నరేంద్ర మోదీ గారు మూడు సార్లు మిర్చి గిట్టుబాటు ధర పెంచాడు, ఉల్లి గిట్టుబాటు ధర పెంచాడు మరింతగా. ఎందుకంటే ఇక్కడ పండించే కష్టం వేరే. ఎందుకంటే పంజాబ్లోనూ హర్యానాలో అంటే బ్రహ్మాండంగా నీళ్లుంటాయి, వాళ్ళు ఒట్టిగా పండుతాయి ఇవన్నీ కూడా. కానీ మనం ఎంతో కష్టం, వాళ్ళు ఆ రైతుల కంటే మన రైతు కష్టం చాలా పెద్దది. వాళ్ళు ఒక ఒక వంతు కష్టం పడితే మనం ఐదు వంతులు కష్టాలు పడాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ధర మరింతగా ఉండాలని నేను నరేంద్ర మోదీ గారికి చెప్తాను. మీ అందరి వైపు నుంచి తప్పనిసరిగా గిట్టుబాటు ధరని మరింత పెంచే ప్రయత్నం చేస్తాను. ఇవన్నీ కూడా నా డెఫినెట్ గా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ పనులన్నీ ఈ గ్రామానికి చేసి పెడతానని, మీరు నన్ను దీవించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. అదే సందర్భంలో మనకందరికీ సైకిల్ గుర్తు కోటేసే అలవాటు ఉంటది. నా గుర్తు కమలం గుర్తు అన్న విషయాన్ని ఒక్కసారి మీరందరూ గుర్తు పెట్టుకోవాలా. కమలం గుర్తు మీద అఖండ మెజారిటీతో నన్ను గెలిపించి నన్ను ఆశీర్వదిస్తే మీరు అడిగిన పనులన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతుల సమస్యలైనా, ఇక్కడ బీసీలకు ఉన్న సమస్యలైనా సరే అన్ని తీర్చి మీ రుణం తీర్చుకుంటానని చేతులెత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. నరేంద్ర మోదీ గారికి ప్రధాన శిష్యుడు నేను. నరేంద్ర మోదీ గారు కూడా ఒక బీసీకి సంబంధించిన వ్యక్తి అని మీకు అందరికీ తెలుసా అని అడుగుతా ఉన్నా. ఆయన స్వతహాగా బీసీ అయి ఉండడం వల్ల దేశంలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా బాగా చూసుకోవాలని, బీసీలందరూ కూడా అభివృద్ధి చెందాలని ఎప్పుడూ కోరుకుంటారు. అందువల్ల నన్ను జాతీయ స్థాయిలో భారతదేశం మొత్తం కూడా ఓబీ బీసీలకు సంబంధించిన సమస్యల మీద అధ్యయనం చేయమని, దానికి సంబంధించినటువంటి కమిటీలో జాతీయ కార్యదర్శిగా నన్ను భారతీయ జనతా పార్టీ నియమించింది. నరేంద్ర మోదీ గారు మాకు చెప్పారు, ఎప్పుడు ప్రతి మూడు నెలలకు కలిసినప్పుడు ఆయన్ని ఆయన చెప్పేవాళ్ళు, దేశమంతా అన్ని రాష్ట్రాల్లో తిరిగి, గ్రామీణ ప్రాంతాల్లో తిరిగి ముఖ్యంగా బీసీలని ఎలా బాగు చేయాలా అనేది అధ్యయనం చేసి చెప్పమని మాకెప్పుడు చెప్పేవాడు. ఆ రకంగా నేను మా పెద్దలందరితో కలిసి వివిధ రాష్ట్రాల్లో బీసీలందరినీ కలిసి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకునేవాళ్ళం. దాని నివేదికలుగా నరేంద్ర మోదీకి ఇస్తే మోదీ గారు ఎన్నో పథకాలు బీసీలకు అమలు చేశారు. అయ్యా, ఒక్క పథకం గురించి నేను ఆదోనిలో అమలు చేయబోయే పథకం గురించి మీకు నేను వివరిస్తాను. ఒక్కసారి మీరందరూ దీవిస్తే, ఎట్లాగో నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు బ్రహ్మాండంగా అందరూ కూడా దీవిస్తా ఉన్నారు, మిమ్మల్ని కూడా దీవించాలని కోరుకుంటా ఉన్నా. ఇరవై రెండు రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే అయితే మీ నియోజకవర్గంలో, ఆదోని నియోజకవర్గంలో చేయ బీసీలకు చేయబోయే ఒక కార్యక్రమం గురించి మాత్రమే ఇక్కడ చెబుతాను. అయ్యా, బీసీలందరినీ కూడా తప్పనిసరిగా ఆర్థికంగా కొంచెం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టుకునే కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టాం ఆరు నెలల కిందట. ఇది నరేంద్ర మోదీ గారికి ఇస్తే నరేంద్ర మోదీ గారు శభాష్, చాలా బాగుంది ఈ కార్యక్రమం, ఇది అన్ని చోట్ల అమలు చేయమన్నాడు, మొదలు పెడుతున్నాం. శాంపుల్ గా కొన్ని చోట్ల చేసి కూడా చూపించాం. నన్ను నేను ఎమ్మెల్యే కాగానే నా నియోజకవర్గంలో, మన నియోజకవర్గంలో ఆదోనిలో దీన్ని పెద్ద ఎత్తున బీసీలకు అమలు చేస్తాను. పథకం గురించి ఒక్క నిమిషం ఆలోచన చేయండి. అయ్యా, బీసీలు ఎవరెవరైతే చదువుకున్న బిడ్డలు ఉంటారో, పదో తరగతి చదువుకుంటే చాలు, ఇంటర్మీడియట్ చదువుకున్నా డిగ్రీ చదువుకున్నా వాళ్ళ వాళ్ళ ఆసక్తిని బట్టి కొంతమందికి ఏదైనా రెస్టారెంట్ అంటే చిన్న టిఫిన్ షాప్ పెట్టుకోవాలని ఉంటది, కొంతమందికి మెకానిక్ షాప్ పెట్టుకోవాలని ఉంటది, కొంతమందికి పంచర్ షాప్ పెట్టుకోవాలని ఉంటది, కొంతమందికి బొమ్మలు అమ్మే షాప్ పెట్టుకోవాలని ఉంటది, కొంతమందికి ఫ్యాన్సీ షాప్ పెట్టుకోవాలని ఆలోచన ఉంటది, ఇంకోరికి ఇంకో షాప్ పెట్టుకోవాలని ఆలోచన ఉంటది, ఇంకోరికి ఇంకో వృత్తి చేయాలని ఆలోచన ఉంటది. అందరినీ కూడా బీసీలుగా ఉన్న అందరినీ కూడా యువకులని యువతులని మగ ఆడ తేడా లేకుండా అందరినీ తీసుకెళ్లి ప్రత్యేకంగా శిక్షణ ఇప్పిస్తాం. ఏ వృత్తిలో వాళ్ళు ముందుకెళ్లాలనుకున్నారో వాళ్ళ ఆసక్తిని బట్టి వాళ్ళకి ఆ వృత్తిలో శిక్షణ ఇస్తాం. శిక్షణ కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్లకు ట్రైనింగ్ ఇస్తాం. ట్రైనింగ్ ఇచ్చే సందర్భంలో కూడా రోజుకు ఐదు వందల రూపాయలు వాళ్లకు వేతనంలాగా ఇచ్చి దీన్ని శిక్షణ పూర్తి చేస్తాం. శిక్షణ పూర్తయిన వెంటనే వాళ్లకు అదే రోజు పదిహేను వేల రూపాయలకు వాళ్ళ చెక్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా కొత్తగా పనిముట్లు కొనుక్కోమంట. ఉదాహరణకి మొబైల్ షాప్ మొబైల్ షాప్ పెట్టుకోవాలనుకున్నాడు, మొబైల్ రిపేర్ చేసుకోవాలంటే కొన్ని పనిముట్లు కావాలి, పంచర్ షాప్ పెట్టుకోవాలంటే కొన్ని పనిముట్లు కావాలా, ఎలక్ట్రీషియన్ అవ్వాలంటే కొన్ని పనిముట్లు కావాలా, ఏసీ రిపేర్ చేసుకోవాలంటే కొన్ని పనిముట్లు కావాలా, ట్రాక్టర్ రిపేర్ చేయాలంటే కొన్ని పనిముట్లు కావాలి. ఆ పనిముట్లు కొనుక్కోవడానికి పదిహేను వేల రూపాయలు ఉచితంగా అదే రోజు శిక్షణ పూర్తయిన రోజు ఇస్తాం. తర్వాత వాళ్ళకి బ్యాంకు ద్వారా, ఏ బ్యాంక్ అయినా సరే బ్యాంకు ద్వారా లక్ష రూపాయల లోన్ని వాళ్ళకి వెంటనే ఏర్పాటు చేస్తాం. ఎంత కేవలం ఇరవై పైసల వడ్డీతో వాళ్లకు బ్యాంకు లోన్ లక్ష రూపాయలు ఇస్తాం. దాన్ని ముప్పై నెలల్లో ముప్పై నెలల్లో కట్టాలా, నెలకు మూడు వేల రూపాయలు కడితే చాలు. వాళ్ళు లక్ష రూపాయలు పూర్తి చేసిన వెంటనే లక్ష రూపాయల బ్యాంకు తిరిగి చెల్లిస్తే వెంటనే మూడు లక్షల రూపాయలు లోన్ ఇస్తాం. మూడు లక్షల రూపాయల లోన్ ఐదు సంవత్సరాల్లో కట్టాల, నెలకు మూడు వేలు చొప్పున. ఐదు సంవత్సరాల్లో కడితే వాళ్లకు పది లక్షల లోన్ ఇస్తాం, ఇరవై లక్షల లోన్ ఇస్తాం. ఎంత అడిగితే అంత ఇచ్చి బీసీ బిడ్డలందరూ కూడా ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబె నిలబెట్టుకోవడానికి, వాళ్ళు సొంతగా వ్యాపారాలు చేసుకోవడానికి, వాళ్ళు సొంతగా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికి, వాళ్ళు ఆదరవు నిలబడ్డానికి, వీటికన్నింటికీ కూడా ఎవరన్నా పొరపాటున ఆ ట్రాక్టర్ డ్రైవర్ గా ఉండాలంటే ట్రాక్టర్ కొనుక్కోవచ్చు, ఆటో డ్రైవర్ గా ఉండాలంటే ఆటో కొనుక్కోవచ్చు, ఇంకోటి ఇంకోటి చేసుకోవచ్చు. ఏ పనైనా చేసుకునే విధంగా ప్రత్యేకంగా బీసీలందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని నేను ఆదోన్లో తీసుకొని వస్తాను. ఎమ్మెల్యే అయిన మరుక్షణమే మొట్టమొదటిగా బీసీల రుణం తీర్చుకోవడానికి, నాకు ఓటేస్తున్నటువంటి బీసీల రుణం తీర్చుకోవడానికి ఈ పని చేసి అందరూ బీసీల అభ్యున్నతికి పాటుపడతానని మీ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అయ్యా.